నమస్తే, నేను మీ ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ high court advocate and family counsellor Yamini Chandrika గారు. నమస్కారం యామిని చంద్రిక గారు.
నమస్తే అండి.
సందీప్ రెడ్డి వంగ డైరెక్టర్ చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, ఆయన పెట్టిన ట్విట్లు కానివ్వండి, దీపికా పదుకొణె మీద అవి వైరల్ అవుతున్నాయి. సో ఏంటి అసలు ఈ స్టోరీ ఏంటి, అసలు ఏం జరిగింది ఇదంతా?
మామూలుగానే నేను చాలాసార్లు వేరే వేరే వాటిల్లో డిబేట్స్‌లో నేను చెప్తూనే వస్తాను. ఎప్పుడైనా నార్త్ ఇండియన్స్‌కి సౌత్ ఇండియన్స్ అంటే ఒక రకమైన చిన్న చూపు ఉంటుంది.
అవును.
ఉంటుంది. ప్లస్ మన డబ్బులు ఆల్మోస్ట్ అంటే మన ట్యాక్సెస్ ఏవైతే ఉంటాయో ఎక్కువ భాగం సౌత్ ఇండియా నుంచి వెళ్ళే ట్యాక్సెస్ ఎక్కువ భాగం నార్త్ ఇండియా డెవలప్మెంట్‌కే సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాడుకుంటుంది.
అవును.
అంటే యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి మన మీద చిన్న చూపే ఉంటుంది. అక్కడ ప్రజలకి మనం అంటే చిన్న చూపే ఉంటుంది. మద్రాసీస్ అంటారు, తమిళియన్స్ అంటారు, ఇట్లా కొంచెం ఒక రకమైన సర్కాసిజంగా మాట్లాడతారు.
అవును. ఎస్ సార్.
అలాంటిది ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడరా? మాట్లాడతారు కదా.
అవును.
అందులో అది ఖాన్ల రాజ్యం, ఎంత అవునన్నా కాదన్నా వాళ్ళదే అక్కడ జరుగుతుంది. ఓకే, కరణ్ జోహార్ వీళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తూనే బతుకుతున్న వాళ్ళే తప్ప వాళ్ళేమి తెలుగు నుంచి అక్కడికి వెళ్ళిన ప్రజలకి లేదా అసలు తెలుగు నుంచి అక్కడికి వెళ్ళిన ఈ హీరోలకు కానివ్వండి, డైరెక్టర్లకు కానివ్వండి, వాళ్ళు ఏ రోజు సపోర్ట్ ఇచ్చింది లేదు. అక్కడున్న హీరోయిన్స్కి లేదా అక్కడున్న హీరోలకి ఆర్ఎల్స్ అక్కడున్న డైరెక్టర్లకి మాత్రమే వాళ్ళు సపోర్ట్ ఇస్తారు.
అవును.
కాఫీ విత్ కరణ్ అనే ప్రోగ్రామ్స్లో కానీ ఇన్ జనరల్గా కానీ వాళ్ళు చేసేదే అది.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే లాస్ట్ మనం బాహుబలి దగ్గర నుంచి తీసుకుందామండి, తెలుగు వాళ్ళ సత్తా ప్రపంచం మొత్తం పాకిపోయింది.
అవును.
ఆస్కార్ అవార్డుకు కూడా వెళ్ళింది కదా, అవునా?
అవునవును.
అంటే ఎంత దమ్ముంటుంది తెలుగు డైరెక్టర్ల దగ్గర.
ఎస్.
దాన్ని మనం ఒప్పుకోవాలి కదా, కానీ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి అది నచ్చదు.
అవును. ఓకే.
ఓకే, అంటే వాళ్ళని బీట్ చేసే ఇది ఇంకొకటి ఉండటం వాళ్ళకి నచ్చదు.
ఓకే.
ఓకే, ఎప్పుడైనా సరే వాళ్ళది మాత్రమే హై రేంజ్లో ఉండాలి. వాళ్ళ దృష్టిలో తెలుగు ఈ ఫిలిం ఇండస్ట్రీ అనేది చాలా చిన్నది, ఆ రేంజ్ చిన్నది, అందులో ఉన్న మనుషులు చిన్నవాళ్ళు, ఆ హీరోలు హీరోయిన్లు what ever it is, ఆ ఇండస్ట్రీకి రిలేటెడ్ అయిన ప్రతి ఒక్కళ్ళు తక్కువ అనే భావనలోనే ఉన్నారు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు.
ఎస్. అవును.
ఎప్పుడైతే ఈ బాహుబలి కానీ, బాహుబలి 2 తర్వాత ఇతను ఎవరు మన వర్మ గారు ఎంటర్ అయినప్పుడు కూడానండి చాలా నెగటివిటీ స్ప్రెడ్ చేశారు.
ఓకే.
అక్కడ ఉన్న డైరెక్టర్లు కానివ్వండి, అక్కడున్న మీడియా లేదా పిఆర్ అని ఉంటుంది కదా మనకు, వాళ్ళు కానివ్వండి, చాలా నెగిటివిటీనే స్ప్రెడ్ చేశారు.
అవును.
బట్ ఆ టైంలో అమితాబ్ బచ్చన్ గారు వర్మ గారికి సపోర్టుగా నిలిచారు.
ఓకే.
నిలవబట్టి ఆయన అక్కడ నిలదొక్కున్నాడు. స్లోగా స్లోగా ఆయన వాళ్ళు ఆయన అడాప్ట్ చేసుకున్నారులేండి. ఓకే, అంటే ఆయన టేకింగ్ కానివ్వండి, ఆయన మూవీస్ కానివ్వండి, వాళ్ళకి నచ్చటము లేదా హిట్ అవ్వటము, అమితాబ్ బచ్చన్ గారి సపోర్ట్ ఉండటము, అవన్నీ ఉండటం వల్ల ఆయన అక్కడ అడ్జస్ట్ అవ్వగలిగారు, ఆయన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోగలిగారు.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి సందీప్ రెడ్డి వంగ, ఇతను ఒక మిడిల్ క్లాస్.
ఓకే.
అంటే మీరు అనొచ్చు 3-4 కోట్ల ఆస్తులు ఉన్నోళ్ళు మిడిల్ క్లాస్ అంటే, ఈ రోజుల్లో వాళ్ళు మిడిల్ క్లాసే.
ఓకే.
ఓకే, 3 కోట్లు 4 కోట్ల ఆస్తి ఉన్నా కూడా వాళ్ళు మిడిల్ క్లాసేనండి. అతను అర్జున్ రెడ్డి స్క్రిప్ట్ తీసుకొని ఎంతమంది డైరెక్టర్స్ దగ్గరికి తిరిగారో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు బాగుంది కానీ దీనిలో ఈ మార్పు చేయి, బాగుంది దీనిలో ఈ మార్పు చేయి అని వాళ్లకు కన్వీనియంట్గా వాళ్ళు అడిగే వాళ్ళే తప్ప ప్రొడ్యూసర్స్ అసలు డైరెక్టర్ ఒక స్టోరీ రాసుకొని మన దగ్గరికి వచ్చాడు, స్క్రిప్ట్ తీసుకొని వచ్చాడు, స్క్రిప్ట్ స్టోరీ తీసుకొచ్చిన వాడికి డైరెక్షన్ చెయ్యాలి అనే నమ్మకం ఉన్నవాడికి ఏ క్యారెక్టర్ ఎలా ఉంచాలో తెలియదా అని ఆలోచించాల.
అవును.
కొత్తోడు మనం చెప్పినట్టు వింటాడు, ఓకే స్టోరీ బాగానే ఉంది, దీనిలో మార్పులు చేసుకుంటే అది ఏదన్నా ఉంటే మన ఖాతాలోకి వస్తుందని అనుకున్నారే తప్ప అతన్ని యాజ్ టీజ్గా అతనికి సపోర్ట్ చేద్దాము, ఆ స్టోరీని మూవీ తీయటానికి చూద్దాము అన్న వాళ్ళు లేరు.
ఎస్. ఓకే.
లేకపోతే అతను వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, తెలంగాణనండి అతని వరంగల్, భద్రకాళి ప్రొడక్షన్స్ అతని మూవీ, అది ప్రొడక్షన్ హౌస్ నేమ్ కూడా Bhadrakali productions.
ఓకే. Okay. Okay. Okay.
Okay, వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తే నేను సినిమా తీద్దామంటే ఇట్లా ఇట్లా జరుగుతుంది, నువ్వు హెల్ప్ చేయి బాపు అని అడిగారంట ఆయన. అడిగితే చెప్పారంట, మన దగ్గర అన్ని అమ్మినా 4 కోట్లకు మించి రాదు.
ఓకే.
ఓకే, మొత్తం అమ్మి నీకు ఇస్తా, ఇదే మన ఫ్యామిలీకి లాస్ట్, పోతే డబ్బులు పోతాయి, నువ్వన్నా ఆ సినిమా పిచ్చి వదిలేసి వచ్చేసి ఉద్యోగం చేసుకో, లేదు సినిమా హిట్ అయింది అంటే నీతో పాటు ఫ్యామిలీ అంతా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో కొడుకుని నమ్మి ఏదైనా పర్వాలేదు అన్న ఒక నిర్ణయానికి వచ్చి ఆ తండ్రి మొత్తం ఆస్తినంతా అమ్మి అతనికి ఇచ్చాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఇస్తే అతను అర్జున్ రెడ్డిని తీశాడు, విజయ్ దేవరకొండని పెట్టి అర్జున్ రెడ్డి తీశాడు.
ఓకే.
అఫ్ కోర్స్ నేను ఒకటే చెప్తానండి, అర్జున్ రెడ్డిని చూసిన వాళ్ళు చాలామంది లేడీస్ని తప్పుగా చేసి చూపించారు, ఇంకొకటి తప్పుగా చేసి చూపించారు, అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను దాన్ని డినై అయితే ఏమీ చెయ్యను, అది తప్పు ఒప్పు అనేది కూడా నేను చెప్పను. కానీ నేను ఒకటే అంటానండి, అర్జున రెడ్డి అనేది ఒక క్యారెక్టర్.
ఎస్, అవును.
ఒక మనిషిలో ఉన్న ప్లస్ మైనస్లు రెండూ చూపించేదే డైరెక్షన్. ఆ డైరెక్షన్ మంచిదా చెడ్డదా అనేది నేను మాట్లాడనండి. అంటే ఆ క్యారెక్టర్ మంచిదా చెడ్డదా అనేది నేను మాట్లాడను. కానీ ఆ క్యారెక్టర్ని ఎలా ఎలివేట్ చేశాడు, మంచిగా చూపించాడా అంటే తన పని తను కరెక్ట్గా చేశాడా లేదా, డైరెక్షన్ పరంగా తను కరెక్ట్గా ఉన్నాడా లేదా, మూవీని హిట్ చేశాడా లేదా అనేదే నేను మాట్లాడతాను ఇక్కడ.
ఎస్. అవును.
అతని కష్టం ఏంటి, అతని ఫ్యామిలీ అంతా అతని కోసం ఆ మూవీ కోసం చేసిన సాక్రిఫైస్ ఏంటి, ఇది మాట్లాడతాను నేను.
ఓకే.
ఓకే, అర్జున్ రెడ్డి కంటే కూడా వరస్ట్ మూవీస్ చాలా ఉన్నాయండి, లేవు అనటానికి ఏముంది, ఉన్నాయి, మనకు కనపడలేదు అంతే.
అవును. ఎస్, అవును.
తీస్తే బోల్డ్ వస్తాయి.
అవును.
బోయపాటి శ్రీను ఎంత వైలెన్స్ అండి, కదిలితే కత్తి లేకపోతే పాట, ఇంతే కదా.
అంతే.
మరి ఆ వైలెన్స్ మీకు ఎందుకు కనపడలా? ఇక్కడ మాత్రమే వైలెన్స్ కనిపిస్తుందా? అది అడిగేవాడు ఎవడు లేడు. అడిగితే వీళ్ళ మీద బురద జల్లుతారు, అడిగినోడి మీద బురద జల్లుతారు, అంతే కదా.
ఎస్, అవును.
అది కాదండి, దీనికంటే వైలెంట్ మూవీస్ చాలున్నాయి, దీనికంటే వల్గర్ మూవీస్, డబల్ మీనింగ్ మూవీస్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే. కూడా ఉన్నాయి.
అది కూడా పెద్ద సినిమా ఏమంటారు, పెద్ద యాక్టర్లతో ఉన్నవే ఉన్నాయి.
ఎస్. ఎస్. అవును.
ఓకే, ఇప్పుడు అవన్నీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
ఆ టైంలో కూడా అర్జున్ రెడ్డిని హిందీలో తీశారు, maybe Kabir I think so, అవునా?
yes, అవును.
తీసినప్పుడు అప్పుడు కూడా అక్కడ ఇండస్ట్రీ అంతా గగ్గోలు పెట్టేసింది, ఇంత వరస్ట్ మూవీ ఏంటి, అదేంటి, ఇదేంటి అని.
అది కామన్ కదా అక్కడ.
అదే అనేటప్పటికీ ఆయన గట్టిగా ఇచ్చాడు. ఆయన 2-3 మూవీస్ చెప్పి, ఈ మూవీ ఏంటి, పలానా మూవీ ఏంటి, దానికంటే ఎక్కువ వల్గారిటీ దీనిలో ఉందా?
అవును.
అమీర్ ఖాన్ వాళ్ళ వైఫ్కి ఒకసారి గట్టిగా ఇచ్చాడు. అట్లా కొన్ని కొన్ని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అమీర్ ఖాన్ తీసిన మూవీ చూడు, దిల్లా దిల్సేన్ ఏదో సంథింగ్, ఆ మూవీలో ఎంత వల్గారిటీ ఉందో చూడు, వాళ్ళకి లిప్ కిస్ అనేది కామనే కదా అని చెప్పాడు.
హ్మ్. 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 అవునవును.
సరే, ఇంత తిట్టారు అతన్ని, పోనీ అతని మూవీ ఏమన్నా చూడకుండా ఉన్నారా?
హ్మ్.
మొత్తం సూపర్ డూపర్ హిట్ చేసి పెట్టారు ఆ కబీర్, అవునా?
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏ మూవీ చేశాడు ఆయన? ఇది కదా యానిమల్.
హ్మ్.
యానిమల్ చేసినప్పుడు అంతే వచ్చాయి కామెంట్స్.
హ్మ్.
కానీ అక్కడ ఆ హీరో కానీ కో ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని ఎదిరించే దమ్ము ఆ ఇండస్ట్రీకి అప్పుడు లేదు.
హ్మ్. ఓకే.
యానిమల్ మూవీ అప్పుడు అఫ్ కోర్స్ రిలీజ్ అయినాక చాలా వరకు నెగిటివిటీని పోగు చేసుకుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది అన్నారు కూడా, ఇదేంటి అదేంటి, ఇంత వైలెన్స్ ఏంటి, ఇంత ఏంటి, హీరో ఇలా ఉండటం ఏంటి, అలా ఉండటం ఏంటి, హీరోయిన్ ఇలా ఏంటి అలా ఏంటి అని మాట్లాడారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, నేను ఒక మాట అడుగుతాను, పుష్ప 2లో రష్మిక మందన చేసిన యాక్షన్ దానిలో వల్గారిటీ లేదంటారా?
హ్మ్. ఓకే. హ్మ్. ఉంది గదా!
అంటే అది మీకు కనపడదా?
హ్మ్.
యానిమల్లో చేసిందే కనపడుతుందా? కాదు కదా, ఇద్దరు అంతే కదా, ఒకళ్ళే కదా హీరోయిన్స్.
అవును అవును అవును.
అట్లా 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 దాన్ని కూడా సూపర్ డూపర్ హిట్ చేశారు.
ఎస్.
ఇప్పుడు ఈ ఇష్యూకి వస్తే స్పిరిట్ అని చెప్పి Prabhas గారితో ఈయన పెద్ద బడ్జెట్తో ఆల్ ఓవర్ ఇండియా రిలీజ్ చేయాలి అని చెప్పి ఒక మూవీ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు దీపికా పదుకొనేని ఆ మూవీలో పెట్టుకుంటే బాగుంటుంది అంటే ఆల్ ఓవర్ ఇండియా అమ్మాయి తెలుసు కదా, సౌత్ అమ్మాయి దీపికా బెంగళూరు అమ్మాయి కదా, ప్రకాష్ పదుకొనే కూతురు, బ్యాడ్మింటన్ క్రీడాకారుడి కూతురు అమ్మాయి కాబట్టి పెట్టుకుంటే బాగుంటుందని ఆ అమ్మాయిని అప్రోచ్ అయితే ఆ అమ్మాయి ఓకే అంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి పోర్షన్ వరకు చెప్పి వినిపించి వచ్చేసారు ఆయన.
అవునవును అవును. ఎస్ ఎస్.
వచ్చినప్పుడు ఆ రోజు 40 కోట్లకి ఆ అమ్మాయి రెమ్యూనరేషన్కి కూడా ఓకే అనే వచ్చారు ఆయన.
ఓకే.
తర్వాత ఆమెకి ఇది 1000 కోట్ల ప్రాజెక్టు, 1000 కోట్లలో 40 కోట్లు అనేది నాకు తక్కువ, నాకు రెమ్యూనరేషన్ తక్కువ అని ఆవిడ ఫీల్ అయ్యింది అని వాళ్ళ పిఆర్ టీం ఏదైతే ఉందో అది ఇతనికి అంటే రేపు అగ్రిమెంట్ మీద సంతకం పెడతారు అనే దానికి ముందు రోజు ఆమె కండిషన్స్ కొన్ని ఈయనకి పంపించారు.
ఓకే.
ఏమని అంటే ఈయన ముందే చెప్పారంట, తెలుగులో కూడా మీరు డబ్ చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారంట. చెప్తే ఈమె వచ్చేటప్పటికి నేను హిందీలోనే చెప్తాను, తెలుగులోది నేను చెప్పను, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి రోజుకి 6 అవర్సే నేను షూట్ చేస్తాను, 6 అవర్స్ కంటే ఎక్కువ చేస్తే కనుక దాన్ని రెమ్యూనరేషన్లో కలపొద్దు, నాకు వేరే అమౌంట్ పే చేయాలి. ఇలా ఒక కండిషన్ కాకుండా నాకు సో అండ్ సో ఇవ్వాలి, నాకు అట్లా ఇవ్వాలి, ఇట్లా ఇవ్వాలి అని చాలా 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 కండిషన్స్ పెడితే ఈయనకి కోపం వచ్చింది. ఇది అంతా చేసిన తర్వాత ఇప్పుడు ఆ విధంగా చేస్తే కోపం వస్తుంది కదా, అసలు మామూలుగానే అతనికి కోపం ఎక్కువ
ఎస్. అవును. సో ఏదేమైనా కూడా సందీప్ రెడ్డి చేసింది కరెక్టే, దాంట్లో ఆయనని తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు.
లేదు అనేటప్పటికి ఈయన ఏం చేశారు అంటే, ఈమె ఏమనుకుంది, మళ్ళీ నన్నే వచ్చి బతిలాడతారు, Prabhas పక్కన చేయాల్సిన హీరోయిన్ని నేనే, నన్నే బతిలాడతారు, ఆల్టర్నేటివ్ వీళ్ళకి ఏమీ లేదు అని చెప్పి అనుకొని ఈవిడ డిమాండ్స్ పెట్టారు.
ఓహో. ఓకే.
పెడితే అతను ఏం చేశాడు, నెక్స్ట్ డే మార్నింగ్ యానిమల్ సినిమాలో సైడ్ యాక్టర్గా ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు Trimtidimri అంట, Trimtidimri అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని హీరోయిన్గా అనౌన్స్ చేశాడు.
ఓకే.
అంటే ఏమని తీసేశాడు, దీపికా పదుకొనేని తీసేసి ఆ అమ్మాయిని హీరోయిన్గా పెట్టాడు.
ఓకే.
ఓకే, నీ డిమాండ్స్ అవసరం లేదు అంటే ఆయన ఏం చెప్పాడు అంటే, డైరెక్టరే సినిమాకి హీరో, ఏ క్యారెక్టర్నైనా సరే డైరెక్టర్ మౌల్డ్ చేస్తేనే జరుగుతుంది.
ఓకే.
దీపికా పదుకొనేని కిందకి దించొచ్చు, ఈ అమ్మాయిని పైకి తీసుకొని రావచ్చు, అది ఏదైనా సరే డైరెక్టర్ చేతిలోనే ఉన్నట్లు కదా ఇప్పుడు అని చెప్పి తీసుకొచ్చి అట్లా చేశాడు.
ఓకే. అవును.
చేసేటప్పటికి ఈమె హర్ట్ అయ్యి ఈమె ఏం చేసింది, ఆమె పార్ట్ ఏదైతే స్క్రిప్ట్ చెప్పారో ఆయన, దానిని పబ్లిక్ డొమైన్లోకి, ఇంటర్వ్యూస్లోకి చెప్పడం స్టార్ట్ చేసింది.
ఓకే.
ఈ మూవీ ఇది, ఈ మూవీలో చాలా వరకు ఇది ఉంది, వల్గర్ ఉంది, లేదు చాలా వరకు ఏమంటారు యాక్షన్ సీన్స్, పొడుచుకోవటాలు, చంపుకోవటాలు ఇవన్నీ ఉన్నాయి అని ఆవిడ చెప్పడం స్టార్ట్ చేసింది. దానికి ఇతను ఏమన్నాడంటే, ఒక డైరెక్టరు ఒక యాక్టర్ దగ్గరికి వచ్చి స్టోరీ నరేట్ చేశాడు అంటే అనాథరైజ్డ్ అగ్రిమెంట్ అంటే సంతకం పెట్టుకొని ఒక అగ్రిమెంట్ అనేది ఆ యాక్టర్కి ఆ డైరెక్టర్కి మధ్య ఏర్పడుతుంది కాబట్టే చెప్తాడు. That means దాన్ని నువ్వు పబ్లిక్ డొమైన్లో పెట్టమని కాదు.
ఓకే.
ఓకే, నువ్వు పెట్టావు, నాకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఇది కాదు మొత్తం స్టోరీ దొరికిన మొత్తం స్టోరీని కూడా పెట్టుకో, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను ఖచ్చితంగా నా సినిమాని నేను హిట్ చేస్తాను, ఆ అమ్మాయిని నేను మంచి హీరోయిన్ని చేస్తాను అని చెప్పి ఆ అమ్మాయిని అనౌన్స్ చేశాడు.
ఎస్. ఓకే.
ఇది మొత్తం దీపికా పదుకొణె పిఆర్ టీమ్కి కానీ ఆ హిందీలో ఉన్న ఈ యాక్టర్స్కి సపోర్ట్ చేసే వాళ్ళకి కానీ నచ్చలేదు.
ఎస్. ఓకే.
మొత్తం అది గగ్గోలు పెడుతోందన్నమాట.
ఓకే.
గగ్గోలు అంటే అంతా ఇంత కాదు, ఇతనికి ఇంత పొగర, ఇతను మాకు సలాం కొట్టాల్సిన వాడు మాకు ఎదురు చెప్పి ఎవరో ఒక అనామకురాల్ని తీసుకొచ్చి ఇప్పుడు హీరోయిన్ని చేస్తున్నాడా అని.
ఎస్.
ఇతనేమంటాడంటే, నువ్వు స్టోరీ బయటికి చెప్పవు, ఈ అమ్మాయి ఎవరైతే హీరోయిన్గా పెట్టామో ఆ అమ్మాయి క్యారెక్టర్ని నువ్వు అసాసినేట్ చేస్తున్నావు, నాకు ఆ అమ్మాయికి కనెక్షన్ ఉంది అని చెప్పి. అంటే చిన్న క్యారెక్టర్స్ వేసుకునే అమ్మాయిలు పైకి రాకూడదా, హీరోయిన్స్ అవ్వకూడదా, నువ్వు ఇంకేంటి ఫెమినిజం కోసం మాట్లాడతావు అని చెప్పి ఇతను గట్టిగా పెట్టేశాడు.
ఎస్. ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందంటే, పాకిస్తాను ఇండియా గొడవ పడితే మనం ఇండియాలో ఉండి పాకిస్తాన్కి సపోర్ట్ చేయటం ఎంత తప్పు, తెలుగు వాళ్ళమైన మనము లేదా సౌత్ ఇండియన్స్ అయిన మనము మనవాడిని సపోర్ట్ చేయకుండా అవతల ఉన్న దీపికా పదుకునేనో ఇంకొకళ్ళనో సపోర్ట్ చేయటం నేను దాంతోనే పోలుస్తాను.
అవును. ఎస్. ఎస్.
ఇండియాలో ఉండి పాకిస్తాన్ని జై పాకిస్తాన్ అంటాం ఎంత తప్పు, సందీప్ని మనము మనవాడు అని చూసుకోకుండా మాట్లాడటము లేదా అతనికి ఎగనిస్ట్గా కామెంట్స్ చేయటము అంతే తప్పు అని నేను అంటాను.
ఎస్. ఎస్.
ఇది
సో మొత్తానికి సందీప్ రెడ్డి వంగ చేసింది కరెక్టే, దాంట్లో ఎటువంటి తప్పులు లేవు, తప్పంతా దీపిక పదుకొనేదే అంటారు.
మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే అంతేనండి.
ఎస్.
ఓకే, ఎందుకంటే ఒక క్యారెక్టర్కి నువ్వు ఒప్పుకున్నావు, వాళ్ళు చెప్పారు, తర్వాత నీకు వాళ్ళకి కుదరలేదు, నువ్వు వెళ్ళిపోయావు.
అవును, అంతే.
వెళ్ళిపోయినప్పుడు నువ్వు కామ్గా వెళ్ళిపోవటమే, అంతేగాని ఇంకొక అమ్మాయి క్యారెక్టర్ని నువ్వు అసాసినేట్ చేయకూడదు.
ఎస్, అవును.
ఓకే, లేదు నీకు నమ్మి స్టోరీ చెప్పిన వాడిది ఆ స్టోరీని తీసుకెళ్ళి బయట నువ్వు పబ్లిక్గా చెప్పకూడదు, తప్పది.
అవును.
ఇవన్నీ కాదు. అంటే హిందీ వాళ్ళకి ఎవరైతే నార్త్ ఇండియన్స్కి ఎదురు ఎవరు చెప్పొద్దా? సౌత్ ఇండియన్స్ చెప్తే తప్ప?
ఎస్.
లేదు నార్త్ ఇండియన్స్ కంటే సౌత్ ఇండియన్ డైరెక్టర్స్ పైకి రాకూడదా? వస్తే తప్ప కాదు కదా.
అవును.
రాజమౌళి మీద కూడా ఇలాగే నోర్లు పరేసుకున్నారండి. ఆస్కార్ అవార్డు వస్తే అసలు ఆ పాటకు ఆస్కార్ అవార్డు రావటం ఏంటని మాట్లాడారు. మరి ఇప్పుడు చెప్పండి, తెలుగు నుంచి ఎవరు వెళ్ళినా ఒక లెవెల్కి ఎవరు వెళ్ళినా వాళ్ళని వీళ్ళు క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారండి.
ఏది ఏమైనా కూడా సౌత్ ఇండియన్ మీద నార్త్ ఇండియన్ వాళ్ళు డామినేషన్ తగ్గాలని మనం తగ్గాలి.
ఖచ్చితంగా తగ్గాల్సిందేనండి, తగ్గకపోయినా నష్టం లేదు, ప్రపంచం చూస్తోంది అంతే.
Yes. Yes. So okay madam, thank you.
నమస్తే.